హలో అండి, హాయ్, అందరికీ నమస్కారం. నా పేరు దీపిక. ఈరోజు మీకు ఈ వీడియోలో Deepika's world collection నుంచి కొన్ని ప్రోడక్ట్స్ మాత్రం మీకు చూపించగలుగుతున్నామండి. సో మా కలెక్షన్లో మీకు అన్నీ అఫోర్డబుల్ అండ్ హోల్సేల్ ప్రైజెస్లో మీకు దొరుకుతున్నాయి. అంతేకాకుండా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నామండి. మీరు మా కలెక్షన్లో ఏ ప్రోడక్ట్ అయినా తీసుకోవచ్చు. It is with free shipping throughout India. ఈ వీడియోలో మనకున్న తక్కువ టైం పీరియడ్లో కొన్ని మాత్రమే ప్రోడక్ట్స్ చూపిస్తున్నామండి. మీరు మా ప్రోడక్ట్స్ చూడాలనుకున్నా, మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలనుకున్నా డిస్క్రిప్షన్లో మా contact number, WhatsApp group link provide చేస్తామండి. You can visit and you can ping me individually whatever the product you like here. And also you can visit our YouTube channel. మా ఛానల్లో కూడా కొన్ని ప్రోడక్ట్స్ మేము ప్రొవైడ్ చేసాము. దాంట్లో కూడా మీకు ఏదైనా నచ్చినట్లయితే మా బుకింగ్ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యి మీ మీ ప్రోడక్ట్స్ని ఐటమ్ బుక్ చేసుకోవచ్చు. ఏ ప్రోడక్ట్ అయినా మీకు ఫ్రీ షిప్పింగ్లో దొరుకుతుంది. సో ఈ వీడియోలో కొన్ని శాంపిల్స్ ప్రొవైడ్ చేస్తున్నామండి. ఫస్ట్ ఈవెన్ బ్రాండెడ్ కుర్తీస్ కూడా మన కలెక్షన్స్లో దొరుకుతాయండి. ఈ ప్రోడక్ట్ వచ్చేసి బ్రాండెడ్ కుర్తీస్ అండి. Only three hundred and fifty rupees free షిప్పింగ్లో వస్తుంది. Only three hundred and fifty rupees free షిప్పింగ్లో వస్తుంది. ప్రతి ఒక్క క్యాటలాగ్లో మీకు కలర్స్, సైజెస్ కూడా అవైలబుల్ ఉంటాయండి. మన దగ్గర మీకు స్మాల్ సైజ్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉంటాయి. క్లాత్సే కాకుండా ప్లాజోస్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. సో కొన్ని కలెక్షన్స్ మాత్రం చూపించగలుగుతున్నాను. దీంట్లో మన కలర్సెస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఇది వచ్చేసి three hundred and eighty rupees free షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇందాక చూపించిన త్రీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఐటెంలో three hundred and fifty rupees free షిప్పింగ్లో దొరుకుతుంది మీకు ఇది. ఇంత మంచి కలెక్షన్ అండ్ క్లాత్ కూడా ఎంత మంచి బ్రాండెడ్ కలెక్షన్లో దొరుకుతున్నాయండి. ఇది only four hundred and fifty rupees free షిప్పింగ్లో వస్తుంది మీకు. అలాగే ఈవెన్ బ్రాండెడ్ ఐటమ్స్లో ఉంటాయండి మనకు. ఈ బ్రాండెడ్ కుర్తీ కూడా మనకు వచ్చేసి four hundred and fifty rupees free షిప్పింగ్లో దొరుకుతుంది. ఇది కూడా మనకు స్మాల్ నుంచి double X L size. Branded kurtis మాత్రం స్మాల్ నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉంటాయండి. అండ్ ఈ కుర్తీస్ వచ్చి చూడండి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉంటాయి. ఇది వచ్చి only four hundred and fifty rupees free షిప్పింగ్లో దొరుకుతుంది. దాంట్లో మనకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అవైలబుల్గా ఉంటాయండి. సో మనకు టైం చాలా తక్కువ ఉంది కాబట్టి దీంట్లో ఓన్లీ కొంత కలెక్షన్ మాత్రమే చూపిస్తున్నాం, జస్ట్ శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నామండి. సో ఇది బ్రాండెడ్ కుర్తీస్ చూడండి. దీంట్లో ఇది డబల్ ఎక్స్ఎల్ సైజ్. ఇది వచ్చి four hundred and fifty rupees free షిప్పింగ్లో వస్తుంది మీకు. ఓకే, ఇది చూడండి, మంచి కలర్ కాంబినేషన్, ఫైవ్ ఎక్స్ఎల్ ఇది. దీంట్లో మనకు X L, double X L, four X L, three X L, five ఎక్స్ఎల్లో వస్తుంది చూడండి. ఈ సైజ్ వచ్చేసి మనకు ఫైవ్ ఎక్స్ఎల్లో వస్తుంది. ఇది only four hundred rupees free shipping, four hundred rupees free షిప్పింగ్లో అవైలబుల్గా ఉంటుంది. చూడండి, ఇంత హెవీ మిర్రర్ వర్క్ వచ్చేసి మనకు Four hundred and fifty rupees free షిప్పింగ్లో వస్తుంది. మనకు దీంట్లో కలర్ చార్ట్ కూడా దొరుకుతుందండి. Four hundred and fifty rupees free షిప్పింగ్లో దొరుకుతుంది. ఇది కూడా four hundred and fifty rupees free షిప్పింగ్లో వస్తుంది. దాంట్లో మనకు డిఫరెంట్ కలర్స్ అవైలబుల్గా ఉంటాయండి. Four hundred and fifty rupees free shipping. And even thread work వచ్చిన ఇంత హెవీ టాప్ కూడా మీకు four hundred and fifty rupees free షిప్పింగ్లో దొరుకుతుంది. అండ్ నైరా కట్ కుర్తీస్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. నైరా కట్ కుర్తీస్ మనకు సైడ్కి ఇలా లేస్ కూడా వస్తుంది చూడండి. ఇది ఓన్లీ మీకు four hundred and fifty rupees free షిప్పింగ్లో వస్తుంది. దీంట్లో కూడా మనకు కలర్ చార్ట్ అవైలబుల్గా ఉందండి. దీ మనకు టైం పీరియడ్ చాలా తక్కువ ఉంది కాబట్టి నేను కొంత శాంపిల్ మాత్రమే చూపిస్తున్నాను. Four hundred and fifty rupees free షిప్పింగ్లో దొరుకుతుంది. త్రీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్లో ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది మీకు. Three hundred and fifty rupees branded item free షిప్పింగ్లో వస్తుంది. ఇంత heavy umbrella cut tops only four hundred and fifty rupees free షిప్పింగ్లో వస్తుంది మీకు. Mirror work tops four hundred and fifty rupees free షిప్పింగ్లో వస్తున్నాయి మనకు. ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో దొరుకుతుంది మీకు. ఇలాగ మన దగ్గర చాలా కలెక్షన్ అవైలబుల్ ఉందండి. అప్ టు స్మాల్ సైజ్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు అన్ని రీజనబుల్ అండ్ హోల్సేల్ ప్రైజెస్లో అవైలబుల్గా ఉంటాయండి. మీరు మా కలెక్షన్ని కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో మా contact number, WhatsApp group link provide చేస్తాము. మీరు ఇండివిజువల్గా కనెక్ట్ అయ్యి you can connect with us and you can communicate with us. ఇవే కాకుండా మా దగ్గర జ్యువెలరీ ఐటమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. జ్యువెలరీ అండ్ ఈవెన్ బ్యాంగిల్స్ కూడా. సో కొన్ని శాంపిల్స్ మాత్రం మీకు కొన్ని చూపిస్తాను. ఇంత హెవీ పర్ల్ సెట్ వచ్చేసి మీకు చూడండి, ఇంత హెవీ పర్ల్ సెట్ వచ్చి eight hundred rupees free shipping, eight hundred rupees free షిప్పింగ్లో దొరుకుతుంది. ఈవెన్ కాసు మాలాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఏవైనా సరే మనకు అవైలబుల్గా ఉంటాయి మన ఛానల్లో. ఇవన్నీ కూడా విత్ ఇయర్ రింగ్స్తో వస్తాయి, ఇయర్ రింగ్స్ వస్తాయి, రాణిహారం. ఏ ప్రోడక్ట్ పర్చేజ్ చేసినా మన కలెక్షన్లో మీకు ఫ్రీ షిప్పింగ్లో ప్రొవైడ్ చేయగలుగుతాం. బీడ్స్ మాలాలు కూడా మన దగ్గర చాలా అవైలబుల్గా ఉన్నాయండి. శాంపిల్స్ మాత్రం చూపిస్తున్నాను మీకు ఇప్పుడు. దీంట్లో మనకు కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి మీకు. Purple colour, navy blue colour, brown colour, even పర్ల్లో three step pearls కూడా అవైలబుల్గా ఉంటాయండి దీంట్లో.
చూడండి, pink only three hundred three fifty రూపీస్లో ఉంటుంది. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్. ఎంత చిన్న సింగిల్ సీజెడ్ బాల్ వచ్చేసి మన దగ్గర నైంటీ నైన్ రూపీస్ ఉంటుంది. ఇలాంటి కలెక్షన్ ఈవెన్ బుట్టా కలెక్షన్స్ కూడా మన దగ్గర చాలా అవైలబుల్గా ఉందండి. సో మనకున్న తక్కువ టైం పీరియడ్లో we are unable to show all the items. Even bangles collections కూడా మన దగ్గర చాలా ఉంటుంది. ఆల్ కలెక్షన్స్లో మనకు అవైలబుల్ అండి. టూ ఫోర్ టూ సిక్స్ two ఎయిట్లో మనకు దొరికేస్తాయి మన దగ్గర. టూ ఫోర్ టూ సిక్స్ two ఎయిట్లో మనకు దొరికేస్తుంటాయి. ఈవెన్ ఆల్ కలెక్షన్స్ అన్ని కలర్స్ అవైలబుల్గా ఉంటాయి దీంట్లో. ఓకే, అండ్ ఇవే కాకుండా మన దగ్గర శారీ పెట్ట పెట్టికోట్స్ కూడా అవైలబుల్గా ఉంటాయండి ఆల్ కలర్స్లో. ఏవి తీసుకున్నా దీంట్లో one hundred and thirty five rupees అండి. One hundred and thirty five rupees, one hundred and thirty five rupees. చూడండి, చాలా లెంత్ కూడా చాలా ఉంటుంది. చూడండి, లెంత్ కూడా చాలా లెంత్ ఉంటుంది. ప్లస్ సైజ్ వాళ్ళకు కూడా వస్తుంది. Only one hundred and thirty five rupees. దీంట్లో మనకు కలర్ చార్ట్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇవి ఏవైనా తీసుకోండి, one hundred and thirty five రూపీస్లో వస్తుంది. బ్లౌజ్ పీసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. శాంపుల్ బ్లౌజ్ పీసెస్ ఇంకా నేను చూపించట్లేను. దీంట్లో ఈవెన్ మగ్గం వర్క్స్ కూడా ఉంటాయి. Only four hundred and fifty rupees free షిప్పింగ్లో దొరుకుతుంది. దీంట్లో కూడా మనకు ఆల్ కలర్స్ అవైలబుల్గా ఉంటాయండి. దీంట్లో కొన్ని కలర్స్ మాత్రమే చూపిస్తున్నాను ప్రస్తుతానికి. సో ఏది తీసుకున్నా four hundred and fifty rupees free షిప్పింగ్లో వచ్చేస్తాయి మీకు. Four hundred and fifty rupees free షిప్పింగ్లో వచ్చేస్తాయండి మీకు మన కలెక్షన్. మా కలెక్షన్ మీకు నచ్చినట్లయితే మా యూట్యూబ్ ఛానల్ని విజిట్ చేసి మీకు ఆ కలెక్షన్ ఏది నచ్చినా డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ అండ్ మా WhatsApp Group Link provide చేస్తాము. Thank you అండి. Thank you so much.
మీ బిజినెస్ కి సంబంధించిన వీడియోస్ ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నెంబర్ని సంప్రదించండి.